తిరుపతిలోని తీర్థకట్ట వీధిలో ఒక సాధారణ దర్జీగా వృత్తి చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు సుబ్రహ్మణ్యం. తాను నడుపుతున్న దుకాణం పేరు మణి టైలర్స్. అలా ఆయన మణిగా మారారు. స్వామివారికి పరదాలు సమర్పిస్తుండటంతో అప్పటి నుంచి సాధారణ మణి కాస్త పరదాల మణిగా మారిపోయాడు. గత ఇరవై ఏడు ఏళ్లుగా స్వామివారి ఆలయానికి పరదాలు, కురాలాలు సమర్పిస్తున్నారు మణి. తెలుగు సంవత్సరాది ఉగాది పర్వదినం పురస్కరించుకుని పరదాలు, కురాలాలు సిద్ధం చేశారు ఆయన. ఏడాదిలో నాలుగు సార్లు శ్రీవారికి పరదాల మణి అందించే పరదాలు, కురాలాలు ఆలయంలో అలంకరిస్తారు. ఇలాంటి అవకాశం ఆ దేవదేవుడు తనకు కల్పించడం పూర్వజన్మ సుకృతం అని, తిరుపతిలో జన్మించి ఆ స్వామి వారికి సేవ చేసే విధంగా స్వామి తనను ముందుకు నడిపిస్తున్నాడని దర్జీ మణి తెలిపారు. ఏడాదికి నాలుగు సార్లు శ్రీవారి ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం జరుగుతుందని, ఈ ఆలయ శుద్ధి కార్యక్రమం అనంతరం శ్రీవారికి పరదాలు సమర్పిస్తూ రావడం ఇరవై ఏడు ఏళ్లుగా ఆనవాయితీగా కొనసాగుతుందని మణి ఆనందం వ్యక్తం చేశారు. మూడు రకాల పరదాలు, రెండు కురాలాలు ప్రతి ఏటా నాలుగు సార్లు స్వామి వారికి సమర్పించడం చాలా సంతోషాన్ని ఇస్తుందని, తాను స్వామి వారికి సమర్పించిన పరదాలు స్వామివారి గర్భాలయంకు ఆనుకొని ఉన్న కులశేఖర పడికి, రాముల వారి మేడకు, జయ విజయ ద్వారాలకు మూడు పరదాలు అలంకరిస్తారని పరదాల మణి చెప్పారు.
పేరు వచ్చి ఆయన పేరు వచ్చి ఇప్పుడు ఓకే.
పరదాల మణి ఇప్పుడు పేరు అదే మణి.
వాస్తవంగా సుబ్రహ్మణ్యం. ఓకే, తీపిగా మనం ఓపికగానే తీ. ఆ?
దేవుడు నా చేత చేపించడము, ఆయనే దగ్గర ఉండడము ఎక్కడైనా చెప్పుకున్నప్పుడు చేసిన పుణ్యఫలము నీకు కలగాలి కాబట్టి నీ అనుమతి కావాలా, అనుమతి ఇవ్వండి.
ఉమ్. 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 ఉమ్.
శ్రీవారు.
మళ్ళీ స్టార్ట్ చేయండి.
ఓం నమో వెంకటేశాయ. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య దీవెనలతో పరదాలు చేసే అపురూపమైన సేవ నాకు కలగడం పూర్వజన్మ సుకృతగా భావిస్తున్నాను. ఆ దేవదేవుడికి సంవత్సరంలో నాలుగు సార్లు కోయిల్ అలవారు తిరుమంజనం జరుగుతుంది. ఉగాది ఆస్థానం, ఆదివార ఆస్థానం, సాలకట్ల బ్రహ్మోత్సవం, వైకుంఠ ఏకాదశి, ఈ నాలుగు పర్వదినాల్లో గుడి శుద్ధి కార్యక్రమం జరుగుతుంది. పవిత్రమైన గంగా జలాలు, పసుపు, కుంకుమ, గచ్చల పొడి, పచ్చకర్పూరము లేపనం చేసి గుడిలి అధికారులు భక్తులు సేవ చేసి వెంటనే నూతన పరదాలు సమర్పించే అరుదైన అపురూపమైన భాగ్యం నాకు ఇవ్వడం పూర్వజన్మ సుకృతిగా భావిస్తున్నాను. ఉగాది ఆస్థానంలో రేపు ముప్పై తారీఖు ఉపయోగిస్తారు. కోయిలారి తిరుమంజనం రేపు మంగళవారము. ఈరోజు కాళీపట్నం తీసుకుని పోయి పుష్కర్లో స్నానం చేసుకొని రాముల వరాహస్వామి దర్శనం చేసుకొని సాయంకాలం గుడి అధికారులకి సమర్పిస్తున్నాను.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇస్తున్నారు సార్?
ఇరవై ఏడు సంవత్సరాలుగా ఆ దేవదేవుడికి ప్రతి ఏటా నాలుగు సార్లు తిరుమంజనం జరుగుతుంది. మూడు పరదాలు, రెండు కురాలాలు, ఉప దేవాలయాలు, కాణిపాకము, రాములవారి గుడి, శ్రీనివాస మంగాపురము, కాళహస్తి, శ్రీశైలము, ఇవన్నీ టెంపుల్స్కి అంతా ఉచితంగా స్వామికి సమర్పిస్తున్నాను.
మీరు ఇక్కడ తిరుమలలో స్వామివారికి ఎన్ని పరదాలు ఇస్తారు? అవి ఎక్కడెక్కడ వాడుతారు?
స్వామికి బంగారు వాకిల్లో ఉపయోగించే సుప్రభాతం సేవల పరద ఒకటి, రెండు రాముల వారి మేడ ఏకాంత సేవలు ఉపయోగిస్తారు, మూడు కులశేఖరపడి ధూప దీప నైవేద్యము మూడు పరదాలు, గర్భగృహ కురాలము, శయన మండపము కురాలము, మొత్తము ఐదు పరదాలు స్వామికి సమర్పిస్తున్నాను. ఇలాంటి అపురూపమైన సేవ భాగ్యం ఆయన పాదాల దగ్గరే జన్మించడం ఎన్నో జన్మల పుణ్యఫలం. అలాంటి అపురూపమైన దేవుడికి ఉడతా భక్తిగా నూతన పదాలు సమర్పించి జన్మ నాకు ఇవ్వడం ఎన్నో జన్మ పుణ్యఫలంగా భావిస్తున్నాను. మణి అంటారు కాలేజీల్లో సుబ్రహ్మణ్యము, ఈ వృత్తిలో వచ్చినాక మణి, మళ్ళీ స్వామి ఈ వృత్తిలో వచ్చిన నైపుణ్యము వల్ల స్వామికి సేవ చేసే భాగ్యం కలిగింది కాబట్టి ఆ భగవంతుడు ఆ పేరుతో పలికించాడు. ఎన్నో జన్మల పుణ్యఫలముగా అది వరముగా భావిస్తున్నాను ఆ పదం.
అంటే ఈ మీ పూర్తి పేరు ఇదే పేరు ఏది? ఇప్పుడు ఎలా పిలుస్తున్నారు?
ఇప్పుడు పరదాలు మణినే అంటేనే జన్మ ధన్యమవుతూ ఉంది.
సత్యనారాయణ.
ఆ దేవిదేవుడు నామకరణం చేశాడు కదా, అందరూ తల్లిదండ్రులు నామకరణం చేస్తారు. నాకు కలివి దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి సేవ వల్ల వచ్చిన నామకరణము అదొక నా వంశానికి నాకు వెలకట్టలేని సంపద.